విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యొక్క ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి, మార్గశిర మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క ప్రాధాన్యత గురించి మనం తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. మార్గశిర మాసం అనగా సాక్షాత్తు ఆధ్యాత్మికమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి మాసం, భగవద్గీత పుట్టినటువంటి మాసం. అన్ని పండుగల యొక్క సమాహారమే ఈ మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం అన్ని మాసములకు శిరస్సు వంటిది అని అర్థం. మార్గశిర మాసంలో పూర్ణిమ రోజున మృగశిర నక్షత్రంతో కూడి ఉన్నందున ఈ మాసాన్ని మార్గశిర మాసం అని పిలుస్తూ ఉంటారు. మాసాన మార్గశీర్షోహం అనేటువంటి భగవద్గీత వాక్యానుసారము సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మార్గశిర మాసం యొక్క గొప్పతనాన్ని, మార్గశిర మాసం యొక్క వైభవాన్ని పేర్కొనడం జరిగింది. నేనే ఈ మార్గశిర మాసాన్ని, ఈ మార్గశిర మాసం కంటే గొప్పనైనటువంటి మాసము కూడా ఏదీ లేదు. ఈ మార్గశిర మాసము అన్ని మాసములకు శిరస్సు వంటిది అని తెలియజేయడం జరిగింది. అందువల్ల ఈ యొక్క మార్గశిర మాసం ఎంతో విశిష్టతను పొంది ఉన్నటువంటి మాసం. ఈ యొక్క మార్గశిర మాసం సాక్షాత్తు విష్ణువులకు ప్రీతికరమైనటువంటిది, శ్రీకృష్ణ భగవానుడికి ప్రీతికరమైనటువంటిది. భగవద్గీత పుట్టినటువంటి మాసంగాను, అదేవిధంగా కాశీలో వెలిసినటువంటి అన్నపూర్ణాదేవి వెలిసినటువంటి మాసంగాను, కాశీ క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడు వెలిసినటువంటి మాసంగాను, జ్ఞానస్వరూపుడైనటువంటి దత్తాత్రేయుడు జన్మించినటువంటి మాసంగాను ఈ మార్గశిర మాసాన్ని పేర్కొనడం జరిగింది. అందువల్ల ఎంతోమంది దేవీ దేవతలకు కొలువైనటువంటి మాసంగాను ఈ యొక్క మార్గశిర మాసాన్ని మనం మహావైభవంగా మరి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ మార్గశిర మాసంలో సాక్షాత్తు విష్ణువును పూజించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారం నాడు మహాలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడం వలన, శ్రీవ్రతాన్ని చేయడం వలన, లక్ష్మీ కుంకుమార్చనను చేయడం వలన మరి ఎంతో మరి శుభఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా రుణ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఇతరత్ర సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు మరి ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ప్రతి గురువారం అనగా మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారం రోజున శ్రీవ్రతాన్ని ఆచరించడం వలన రుణబాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. సకల సంపదలు అష్టైశ్వర్యాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మాసము భగవద్గీత పుట్టినటువంటి మాసంగాను మనం పేర్కొనడం వలన శ్రీకృష్ణుడి వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించి భగవద్గీత పారాయణం చేయడం వలన, విష్ణు సహస్రనామాన్ని పఠించడం వలన అనంత కోటి పుణ్యఫలం కూడా లభిస్తూ ఉంటుంది. అందువల్ల మరి ఈ మార్గశిర మాసంలో మరి భగవద్గీత పారాయణం చేయడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం, విష్ణువును తులసీ దళములతో అర్చించడం, అదేవిధంగా శంఖాన్ని పూజించడం, మరీ ముఖ్యంగా ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ అనేటువంటి విష్ణువు యొక్క భగవన్నామాన్ని స్మరించినట్లయితే సకల శుభాలు కూడా మరి కలుగుతూ ఉంటాయి. ఈ యొక్క మాసములో కాత్యాయని వ్రతం చేయడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది. ముఖ్యంగా వివాహం కానటువంటి అమ్మాయిలు ఈ మాసంలో కాత్యాయని వ్రతం చేసినట్లయితే ఉత్తముడైనటువంటి భర్త లభిస్తాడని శాస్త్రం చెబుతూ ఉన్నది. కనుక మరి జాతకంలో దోషమున్నటువంటి వాళ్ళు, వివాహం కానటువంటి వాళ్ళు మరి త్వరగా వివాహము కావడానికి, మంచి భర్త లభించడానికి ఈ మార్గశిర మాసములో తప్పనిసరిగా కాత్యాయని వ్రతాన్ని ఆచరించినట్లయితే మరి సకల శుభాలు కలుగుతాయి, ఉత్తముడైనటువంటి భర్త లభిస్తాడని కూడా మరి శాస్త్రవచనం. మరి అదేవిధంగా ఈ మాసములో ఎన్నో విశేషమైనటువంటి మరి పండుగలు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మార్గశిర శుద్ధ పూర్ణిమను దత్తాత్రేయ జయంతి అంటూ ఉంటారు. మరి ఈ రోజున దత్తాత్రేయుని పూజించడం, హనుమద్వ్రతాన్ని ఆచరించడం వలన మరి ఆ యొక్క జ్ఞానం లభిస్తూ ఉంటుంది, సకల బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కనుక మార్గశిర శుద్ధ పూర్ణిమ రోజున దత్తాత్రేయ జయంతిని నిర్వహించడం అనేటువంటిది విశేషమైనటువంటిది. అదేవిధంగా హనుమద్వ్రతం, హనుమంతుని యొక్క వ్రతాన్ని కూడా ఈ మార్గశిర శుద్ధ పూర్ణిమ రోజున ఆచరిస్తూ ఉంటారు. అలా హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తే సకల బాధలు, గ్రహ బాధలు, గ్రహచార బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక మరి ఎన్నో విధాలైనటువంటి మరి సమాహారంగా ఈ మార్గశిర మాసం మరి మనకు అందిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య షష్ఠి, అదేవిధంగా ధనుర్మాసం కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ యొక్క ధనుర్మాసము ప్రారంభం నుంచి మొదలుకొని మరి నెల రోజుల పాటు మరి చక్కటి రంగవల్లుల ముగ్గులతోని మరి గొబ్బెమ్మలతోని ఈ యొక్క ధనుర్మాసం అంతా కూడా విష్ణు నామ సంకీర్తన చేత మరి మారుమోగిపోతూ ఉంటుంది. అన్ని వైష్ణవ దేవాలయాలలో మరి తిరుప్పావై పారాయణము, ఆ యొక్క శ్రీకృష్ణుడి యొక్క భక్తురాలైనటువంటి అండాలమ్మ రచించినటువంటి 30 పాశురాలను మరి ప్రతిరోజు కూడా పఠించడం జరుగుతూ ఉంటుంది. మరి అన్ని విష్ణు సంబంధమైనటువంటి దేవాలయాలలో మరి ప్రతి నిత్యము కూడా పాశురాల పారాయణం, తిరుప్పావై పారాయణం వలన మరి ఆ యొక్క విష్ణు కటాక్షం కూడా లభిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా మరి ఎన్నో విశేషాల చేత, మరి ఎన్నో పవిత్రతల చేత ఈ యొక్క మాసం అంతా కూడా విష్ణునామ స్మరణ చేత, భగవన్నామ స్మరణ చేత మరి పునీతమవుతూ ఉంటుంది. మరి ఈ మాసం పవిత్రమైన మాసంగాను మరి భక్తి శ్రద్ధల చేత ఆ విష్ణువును, శ్రీకృష్ణ భగవానుణ్ణి మరి పూజించడం వలన, దైవారాధన చేయడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి.